నమస్తే, welcome to special focus. ఏపీపై మోంథా తుఫాన్ విరుచుకుపడబోతోందా? గంటకు ఏకంగా తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీయనున్నాయా? తుపాను సందర్భంగా ప్రజల్ని రక్షించేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది?
మొంథా తుఫాను పడగనీడలో ఏపీ. రేపు కాకినాడ సమీపంలో తీరం దాటనున్న మొంథా తుఫాను. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు. వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన ఏపీ సర్కార్. సహాయక చర్యల కోసం ప్రత్యేక అధికారుల నియామకం. ప్రభుత్వ ఉద్యోగుల సెలవులు రద్దు. మొంథా తుఫాను కమ్మేస్తోంది. ప్రళయ భీకరంగా మారి ఏపీ దిశగా దూసుకొస్తోంది. గడిచిన ఆరు గంటల్లో వాయుగుండం గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో కదిలింది. పోర్ట్ బ్లెయిర్కు ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు, సౌత్ ఈస్ట్ చెన్నైకు ఏడు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకు ఏడు వందల ఎనభై కిలోమీటర్లు, విశాఖకు ఏడు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో తుఫాను కేంద్రీకృతమయ్యింది. రేపు తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటనుండడంతో ఆ సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. తుఫాను పెను ప్రభావం చూపనుందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ఏపీ ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. అన్ని జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించింది. గ్రామస్థాయి నుంచి అధికారులను అప్రమత్తం చేశామన్నారు సీఎం చంద్రబాబు. మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు ముఖ్యమంత్రి. అన్ని శాఖల సమన్వయంతో పనిచేసేలా సన్నద్ధం చేశామని తెలిపారు. జిల్లాలకు అవసరమైన నిధులు అందుబాటులో ఉంచి ప్రత్యేక అధికారులను నియమించామని వివరించారు. ముఖ్యంగా విద్యుత్, తాగునీరు, రవాణా సేవలకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించినట్లుగా చెప్పారు. అలాగే వర్షం తీవ్రత, తుఫాను ప్రభావానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా ప్రజలకు పంపడం ద్వారా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపడుతున్నామన్నారాయన. అక్టోబర్ ముప్పైవ తేదీ వరకు ప్రభుత్వ ఉద్యోగుల సెలవులను రద్దు చేసింది ఏపీ సర్కార్. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. తుఫాను కారణంగా ఎవరికీ ఎటువంటి సమస్య ఎదురైనా సహాయం కోసం కంట్రోల్ రూమ్లను సంప్రదించాలని ప్రజలకు ప్రభుత్వం సూచించింది. మూడు రోజుల వరకు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని తీర ప్రాంత ప్రజలను ఉన్నతాధికారులు విజ్ఞప్తి చేశారు. మరోవైపు అధికార యంత్రాంగానికి, ప్రభుత్వానికి సహకరించాలని ప్రజలకు సీఎం చంద్రబాబు సూచించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించామన్నారు. ఈ మేరకు ఎక్స్ ఖాతా వేదికగా సీఎం చంద్రబాబు మొంథా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వివరించారు. కాకినాడ వైపు తుఫాను దూసుకొస్తుండటంతో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అలర్ట్ అయ్యింది. తుఫాను కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం గత ఆరు గంటల్లో గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో కదిలింది. మరికొన్ని గంటల్లో ఇది నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడనుంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఈ తుఫాను తీరం దాటే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆ సమయంలో ఒక్క మీటర్ ఎత్తు వరకు అలలు ఎగిసిపడే అవకాశముందన్నారు. తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదముంది.
చక్రవాతం అయ్యే సమయానికి అది నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉండే అవకాశం ఉన్నది. ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి అది మరింత వాయువ్య దిశలో పయనించి తదుపరి ఉత్తర వాయువ్య దిశలో పయనించి తీవ్ర వా తీవ్ర సైక్లోన్గా పరిణమించే అవకాశం ఉంది.
మొంథా తుఫాను ప్రభావంతో ఏపీ సర్కారు అప్రమత్తమయ్యింది. ముందు జాగ్రత్తగా పలు జిల్లాల పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. పరిస్థితిని బట్టి సెలవుల్లో మార్పులు చేర్పులు ఉంటాయన్నారు అధికారులు. కృష్ణా జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ప్రకటించారు. అటు తూర్పు గోదావరి జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సెలవులను అనౌన్స్ చేశారు. అన్నమయ్య జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సెలవులు ఉంటాయని తెలిపారు. కడప జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో, బాపట్ల జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఉంటాయని ప్రకటించారు. గుంటూరు, అనకాపల్లి జిల్లాల్లో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఉంటాయని తెలిపారు. కాకినాడ జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో సెలవులు ఉంటాయని స్పష్టం చేశారు. ఏలూరు జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ఉంటాయని ప్రకటించారు. ఇక పల్నాడు జిల్లాలో ఈ నెల ఇరవై ఏడున సెలవు దినంగా అనౌన్స్ చేశారు. తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉండటంతో ప్రత్యేక దృష్టి సారించాలని ఉన్నతాధికారులకు అనిత ఆదేశాలు జారీ చేశారు. అమరావతిలో అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లా కలెక్టర్లు, ఎస్పీఓలతో హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు అనిత.
సైక్లోన్ ఎఫెక్ట్ కొంచెం తీవ్ర తుఫాను కింద మారిపోతుంది కాబట్టి డెఫినెట్ గా మనందరం కూడా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. సో దీన్ని గుర్తించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా నాలుగు రోజుల ముందు నుంచి కూడా దీని ప్రిపేర్డ్నెస్ కి అందరూ డిపార్ట్మెంట్ హెడ్స్ ని, అదేవిధంగా అందరు కలెక్టర్స్ ని, ఎస్పీస్ ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా మేము అందరితో కూడా ఒక ప్రిపేర్డ్నెస్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆల్మోస్ట్ ప్రిపేర్డ్నెస్ అంతా కూడా రెడీ అయింది. ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఎక్కడ కూడా ఎటువంటి హ్యూమన్ లాస్ జరగకూడదు అన్నదే ధ్యేయంగా ఈరోజు మేము పనిచేస్తున్నాం.
మరోవైపు తుఫాను సందర్భంగా ఎదురయ్యే పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్. ప్రజలు భయపడకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించారు. విలువైన డాక్యుమెంట్లను వాటర్ ప్రూఫ్ కవర్లలో భద్రపరుచుకోవాలని సూచించారు.
ముఖ్యంగా మన తరపున ఎస్డిఎంఏ తరపున వార్నింగ్స్, అలర్ట్స్ ఇవన్నీ ఇస్తున్నాం, ఫోర్కాస్ట్ పబ్లిష్ చేస్తున్నాం, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ యూనిట్స్ పెడుతున్నాం. ఏరియాలో ఎక్కువగానే రెయిన్ఫాల్ ఉంటే ఖచ్చితంగా ఇంటి లోపల ఉండాలి. కొన్ని చోట్ల స్పెసిఫిక్గా మీకు ఎవాక్యుయేట్ చేస్తాం. అప్పుడు ప్రభుత్వంతో కోఆపరేట్ చేసి రిలీఫ్ షెల్టర్ రిలీఫ్ షెల్టర్లో మీరు దయచేసి అటెండ్ అవ్వండి. ఎక్కువగానే ఎఫెక్ట్ సెంట్రల్ కోస్టల్ ఏపీలోనే ఉంటుంది. బాపట్ల, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు, రంపచోడవరం ఇవి అన్నిటి ఏరియాస్లో కొంచెం ఎక్కువగానే ఎఫెక్ట్ ఉంటుంది ట్వంటీ ఎయిత్ అక్టోబర్కి.
ముంపు ప్రాంతాల్లో సహాయ సహకారాల కోసం ఆరు ఎన్డీఆర్ఎఫ్ టీంలను మోహరించామని N D R F chief commandant officer Prasanna చెప్పారు. విజయవాడ, వైజాగ్లో కొన్ని టీంలను రిజర్వ్లో ఉంచామన్నారు.
ఈ తుఫాన్ టైంలో ఎవరైతే ప్రజలు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరికైతే సహాయ సహకారాలు కావాలో వాళ్ళందరి కోసం ఆరు ఎన్డీఆర్ఎఫ్ టీంలు డిప్లాయ్ చేయడం జరిగింది. అవి నెల్లూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ మరియు శ్రీకాకుళం జిల్లాల్లో మా టీమ్స్ ఆల్రెడీ డిప్లాయ్ అయ్యి ఉన్నాయి.
కాకినాడ సమీపంలో మొంథా తుఫాను తీరం దాటనుండడంతో నేడు కాకినాడ పోర్టులో ఐదో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశముందని సమాచారం. గత ఏడేళ్లలో ఇదే తొలిసారి అని అధికారులు చెబుతున్నారు. ఇరవై సెంటీమీటర్ల మేరకు కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశమున్నట్లుగా తెలుస్తుంది.
ఏపీలో ఎక్కడ చూసినా మోంథా తుపాన్ టెన్షనే కనిపిస్తోంది. కాకినాడ సమీపంలో తుపాన్ తీరం దాటనుండటంతో అధికారులు ముందస్తు రక్షణ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఎన్టీఆర్ జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో స్కూల్స్కు సెలవులు ప్రకటించారు. తుపాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి.
మొంథా తుఫాను హెచ్చరికలతో కాకినాడ జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు కలెక్టర్. తుఫాను ప్రభావం ఉండే అన్ని మండలాల్లో వెంటనే కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గ్రామస్థాయిలోని సిబ్బంది అంతా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలన్నారు కలెక్టర్. ఇరవై ఎనిమిదిన సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తుఫాను తీరం దాటే అవకాశముందని అంచనా వేస్తున్నారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. కాకినాడ జిల్లాలో నేటి నుంచే తుఫాను ప్రభావం కనిపించనుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. మొంథా తుఫాను కాకినాడలో తీరం దాటనుంది. సైక్లోన్ ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఎక్కడికక్కడ తుఫాను షెల్టర్లు ఏర్పాటు చేశారు. జిల్లాలో ఐదు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. వేటకు వెళ్లిన మత్స్యకారులను సముద్రం నుంచి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొంథా తీవ్ర తుఫాను ప్రభావంతో కాకినాడ తీరంలో ఉప్పెనకు అవకాశముందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. తీవ్ర తుఫాను తీరం దాటే సమయంలో సాధారణం కంటే ఒక మీటర్ ఎత్తున అలలు ఎగిసిపడనున్నాయి. తీవ్ర తుఫానుగానే తీరం దాటుతుందని ఐఎండీ అధికారులు ప్రకటించారు. తీరంలో గాలుల ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. మొంథా తుఫాను ముంచుకొస్తుండటంతో ఎన్టీఆర్ జిల్లాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వైద్యం, fire, R and B, revenue, విద్యుత్ అధికారులతో కలిసిన బృందం కంట్రోల్ రూంలో సేవలందిస్తుంది.
ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేదని, కంట్రోల్ రూమ్ కి కాల్స్ రాగానే వెంటనే సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు. కాకినాడ జిల్లాలో మొంథా తుఫాను సందర్భంగా స్కూల్స్ కు ఐదు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. కాకినాడలో పద్నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. కాకినాడ పోర్టులో మూడో ప్రమాద హెచ్చరిక జారీ అయ్యింది. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డులో రాకపోకలు నిలిపివేశారు. కాకినాడలో బీచ్లు మూసివేశారు. మొంథా తుఫాను కాకినాడ వైపు దూసుకొస్తోంది. అప్రమత్తమైన అధికారులు తుఫాన్ను ఎదుర్కొనేందుకు సన్నద్ధమయ్యారు. కాకినాడ ఉప్పాడ రోడ్డులో ఈ నెల ముప్పై వరకు రాకపోకలు నిలిపివేశారు. వాకలపూడి బీచ్, ఎన్టీఆర్ బీచ్ ని మూసివేశారు. హోప్ ఐలాండ్లో నివాసముంటున్న మత్స్యకారులను తీరానికి తరలిస్తున్నారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. అధికారులు సిబ్బందికి సెలవులను ప్రభుత్వం రద్దు చేసింది. తుఫాను సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. తుఫాను ప్రభావంతో పాపికొండల విహారయాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. వాగుల వద్దకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. పర్యాటక ప్రాంతాలన్నీ తాత్కాలికంగా మూసివేయించిన పోలీసులు సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. మొంథా తుఫాను హెచ్చరికలతో బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ ను మూసేశారు. బీచ్లోకి పర్యాటకులను అనుమతించడం లేదు. పర్యాటకులను వెనక్కి పంపిస్తున్నారు పోలీసులు. బీచ్ వద్ద రోడ్డుపై బారికేడ్లను పెట్టి అనుమతి లేదంటూ బోర్డులను ఏర్పాటు చేశారు. మత్స్యకారులను కూడా వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. మొంథా తుఫాను హెచ్చరికలతో గుంటూరు, బాపట్ల జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. ఇరవై ఎనిమిదిన తీరం దాటే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. గతంలో వచ్చిన తుఫానుల కంటే ఎక్కువ ప్రభావం ఉంటుందంటున్నారు. దీంతో గుంటూరు, బాపట్ల జిల్లాలో మూడు రోజుల పాటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. గుంటూరు, బాపట్ల కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. గుంటూరు జిల్లాలో కొల్లిపర, మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల, తుళ్లూరు మండలాల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న సమాచారంతో ఆ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. మొంథా తుఫాను నేపథ్యంలో మత్స్యకారులకు హై అలర్ట్ జారీ అయ్యింది. ప్రధాన పోర్టుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. తుఫాను తీరానికి చేరే కొద్దే ఐఎండీ పోర్టు వార్నింగ్ పెంచనుంది. విశాఖ షిప్పింగ్ హార్బర్ నుంచి వేటకు వెళ్లిన ఎనభై రెండు బోట్లు ఇంకా సముద్రంలోనే ఉన్నాయి. సముద్రం అలజడిగా మారడంతో తక్షణం వెనక్కి రావాలని ఆదేశాలిచ్చారు. షిప్పింగ్ హార్బర్ దగ్గర పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ప్రకటనలు చేస్తూ ఫిషరీస్ డిపార్ట్మెంట్ అప్రమత్తత ప్రకటిస్తుంది. సముద్రంలో వేటలో ఉన్న మత్స్యకారులకు ఫోన్ ద్వారా, నౌకమిత్ర యాప్ ద్వారా యంత్రాంగం హెచ్చరికలు పంపిస్తుంది. సమీపంలో ఉన్న హార్బర్లకు వెళ్లిపోవాలని ఆదేశిస్తోంది. మొంథా తుఫాను ప్రభావం కాకినాడ జిల్లాపై అధికంగా ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో స్థానిక యంత్రాంగం అప్రమత్తమయ్యింది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల అరవై తొమ్మిది పునరావాస కేంద్రాలు గుర్తించినట్లు కలెక్టర్ షాన్ మోహన్ తెలిపారు. కాకినాడ రూరల్ మండలంలో ఏడు, కాకినాడ అర్బన్లో పదహారు, తాళ్లరేవు ఇరవై, కరప ఒకటి, కాజులూరు ఇరవై ఆరు, పెదపూడి ఒకటి, సామర్లకోట ఐదు, పిఠాపురం ఇరవై నాలుగు, గొల్లప్రోలు పద్నాలుగు, యు కొత్తపల్లి ఇరవై ఒకటి, కిర్లంపూడి ఇరవై ఒకటి, జగ్గంపేట మండలం పద్దెనిమిది, రౌతులపూడి పద్నాలుగు, తొండంగి ముప్పై ఏడు, ఏలేశ్వరం ఆరు, శంఖవరం పంతొమ్మిది, కోటనందూరు పదహారు, పెద్దాపురం మండలంలో మూడు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. ఈ కేంద్రాలన్నీ ప్రభుత్వ భవనాలు, పాఠశాల భవనాలు, సంక్షేమ వసతి గృహాలు, గ్రామ సచివాలయాల్లో ఏర్పాటు చేశామన్నారు. మొంథా తుఫాను హెచ్చరికల సందర్భంగా సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఎమ్మెల్యేస్ రేషన్ షాపుల్లో ఇరవై శాతం అధిక నిల్వలు ఉంచామన్నారు మనోహర్. ఇప్పటికే తీర ప్రాంత జిల్లాల్లో నలభై శాతం వరకు సరుకు తరలింపు పూర్తయిందన్నారు. ఎమ్మెల్యేస్ నుంచి రేషన్ డిపోలకు తరలింపులో జీపీఎస్ మినహాయింపించినట్టుగా చెప్పారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఇంధన నిల్వలు అందుబాటులో ఉంచామని, తీర ప్రాంతాల్లో పదిహేను వందల మిల్లులను కొనుగోలు కేంద్రాలకు అనుసంధానించామని తెలిపారు. మరోవైపు ధాన్యం కొనుగోలులో మిల్లర్లు ఇబ్బందులకు గురి చేయకుండా చూడాలని మంత్రి నాదెండ్ల సూచించారు. యాభై వేల టార్పాలిన్లో ఇతర సామాగ్రిని అందుబాటులో ఉంచామన్నారు. ధాన్యం సేకరణ కేంద్రాల్లోని టార్పాలిన్లను రైతులు వాడుకోవచ్చన్నారు. తుఫాను షెల్టర్లలో ఆహార సామాగ్రి ఉంచేలా కలెక్టర్లు చర్యలు తీసుకుంటున్నట్లు నాదెండ్ల తెలిపారు. అవసరమైతే ఎమ్మెల్యేస్ పాయింట్లలో సరుకులు వాడేలా వెసులుబాటు కల్పిస్తున్నామన్నారు. మొంథా తుఫాను వాతావరణ హెచ్చరికలతో అప్రమత్తమైన ప్రభుత్వం కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో మూడు రోజుల పాటు పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించిన కలెక్టర్లు హాస్టల్స్లో విద్యార్థులు ఇళ్లకు వెళ్లిపోయేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు హాస్టల్స్ నుంచి విద్యార్థులను ఇళ్లకు తీసుకెళ్లిపోయారు. మరోవైపు గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో మొంథా తుఫాను దృష్ట్యా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు ప్రత్యేక అధికారి సిసోడియా, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా. వచ్చే మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలల్లో పదహారు పునరావాస కేంద్రాల్లో అధికారులు ఉంటారన్నారు. గుంటూరు జిల్లాలో ఎక్కడ ప్రాణనష్టం జరగకూడదన్నారు కలెక్టర్. పద్దెనిమిది మండలాల్లో అధికారులు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ఏలూరు జిల్లాలో మొంథా తుఫాను ప్రభావం గట్టిగా ఉండనుంది. ఇవాళ రేపు జిల్లాలో తీవ్రమైన గాలులతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముంది. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీలకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో సెలవు ప్రకటించారు. గోదావరి నదిలోకి పర్యాటక లాంచీలను నిలిపివేశారు. జిల్లాలోని అన్ని మండలాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. మొంథా తుఫాను హెచ్చరికలతో పశ్చిమ గోదావరి జిల్లాలో ముందస్తు విస్తృత ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్తో పాటు ఆర్డీఓ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. మొంథా తుఫాను హెచ్చరికలతో రైల్వే జోన్ హై అలర్ట్ ప్రకటించింది. రైల్వే వంతెనలు, పట్టాలు, యార్డులు, సిగ్నలింగ్ వ్యవస్థపై నిఘా పెట్టారు. అత్యవసర సేవల కోసం రైళ్లు సిద్ధం చేశారు అధికారులు. ట్రాక్, సిగ్నలింగ్, విద్యుత్ పునరుద్ధరణ కోసం ప్రత్యేక బృందాలు నియమించారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం స్టేషన్లలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. తుఫాను హెచ్చరికలతో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రైతుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉండటంతో చేతికొచ్చిన పంటలను కాపాడుకోవడానికి రైతులు శ్రమిస్తున్నారు. ఇప్పటికే వర్షాలతో పంట దిగుబడి తగ్గిపోయిందని రైతులు గగ్గోలు పెడుతున్నారు.
ఏపీని వరుస తుపానులు వెంటాడుతూనే ఉన్నాయి. ఏటా ఏదో ఒక తుపాన్ విరుచుకుపడటం, భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్ సతమతం కావటం కామన్గా మారిపోయింది. దశాబ్దం క్రితం హుద్హుద్ తుపాన్ విధ్వంసాన్ని చూపిస్తే ఇప్పుడు మోంథా తుపాన్ నిలువెల్లా వణికిస్తోంది. కాకినాడ దగ్గర తీరం దాటే ఈ తుపాన్ ఎంతటి విధ్వంసాన్ని మిగులుస్తుందో అన్న భయం ప్రభుత్వంతో పాటు ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తోంది.
విశాఖపట్నం ఓవైపు సముద్ర తీరం, మరోవైపు పచ్చని చెట్లతో అత్యంత ఆహ్లాదకరంగా ఉండే నగరం. అలాంటి సిటీపై రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ తుఫాను విరుచుకుపడిందే. నగరమంతా కకావికలమయ్యిందే. ఎక్కడ చూసినా కన్నీళ్లు పెట్టించే దృశ్యాలే. విశాఖలో హుద్హుద్ సృష్టించిన బీభత్సానికి పదకొండేళ్లు నిండాయి. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండున తీరం దాటిన హుద్హుద్ కుండపోత వర్షాలు కురిపించింది. దాదాపు గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో భీకర గాలులు వీచాయి. మునుపెన్నడూ చూడని విలయాన్ని సృష్టించాయి. అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయాయి. అప్పటి వరకు నీడనందించిన భారీ వృక్షాలు రోడ్లపై కూలిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బయటి ప్రపంచంతో విశాఖకు సంబంధాలు లేకుండా చేసింది హుద్హుద్. విశాఖ ఎయిర్పోర్టు మొదలు బీచ్ రోడ్డు వరకు అన్ని ధ్వంసమయ్యాయి. ప్రాణ ఆస్తి నష్టం భారీగా జరిగింది. విద్యుత్, టెలికాం, సమాచార, రవాణా వ్యవస్థలు అస్తవ్యస్తంగా మారిపోయాయి. ఎందరో నిరాశ్రయులయ్యారు. తమిళనాడులో తీరం దాటిన నివర్ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్పై భారీగా పడింది. చిత్తూరు, నెల్లూరు, కడప, ప్రకాశం, కర్నూలు జిల్లాలు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు విధ్వంసం సృష్టించాయి. తుఫాను కారణంగా పలు చోట్ల ఆస్తి, ప్రాణ నష్టం సంభవించాయి. తుఫాను కారణంగా వీసిన ఈదురుగాలులకు భారీగా చెట్లు విరిగిపడ్డాయి. ట్రాఫిక్, విద్యుత్ సరఫరాకు తీవ్ర ఆటంకం కలిగింది. మరీ ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు భారీగా నష్టం కలిగింది. తిరుమలలో కనుమ మార్గంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో వచ్చిన గులాబ్ తుఫాను ఉత్తరాంధ్రను షేక్ చేసింది. ఆదివారం రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం సమీపంలో తీరం దాటిన తుఫాను క్రమంగా బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది. తుఫాను ప్రభావంతో ఒడిశాతో పాటు ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. కుండపోతగా కురిసిన వర్షాలతో విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు తడిసి ముద్దయ్యాయి. భారీ వర్షాల కారణంగా ఉత్తరాంధ్రలో పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. ఉత్తరాంధ్రలో గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి. ఈ ప్రభావంతో చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు, పెద్ద పెద్ద చెట్లు నేలకూలాయి. పలుచోట్ల విద్యుత్ సేవలకు అంతరాయం ఏర్పడింది. చాలా ఊళ్లల్లో అంధకారం అలముకుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తుఫాను కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు సాయం అందించేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్టీఆర్ఎఫ్ బృందాలు అహరహం కృషి చేశాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వచ్చిన పెంగల్ తుఫాను పెను విధ్వంసాన్ని మిగిల్చింది. భారీ వర్షాలకు తోడు ఆకస్మిక వరదలతో లోతట్టు ప్రాంత ప్రజల్ని కడగండ్ల పాలు చేశాయి. భారీ వర్షాలు పంటల్ని దారుణంగా దెబ్బతీశాయి. మరోవైపు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో పలు ప్రాంతాల్లో వరద నీరు చేరింది. దీంతో జనాలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు భారీ వర్షంతో వరి పంట తీవ్రంగా దెబ్బతింది.
పైలాన్ తుఫాను దాదాపు తొంభై లక్షల మందిని దెబ్బతీసింది. రెండు పాయింట్ మూడు నాలుగు లక్షలకు పైగా ఇళ్లు దెబ్బతిన్నాయి. దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల విలువైన వరి పంటను నాశనం చేసింది. ఒడిశాలోని గంజాం జిల్లా అత్యంత తీవ్రమైన తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొంది. ఇది గత పద్నాలుగు సంవత్సరాలలో ఒడిశా తీరాన్ని తాకిన అత్యంత దారుణమైనది. గోపాల్పూర్ సమీపంలో తీరం దాటినప్పుడు గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో వీచిన బలమైన గాలులు బలహీనపడి కమ్యూనికేషన్ సంబంధాలు దెబ్బతిన్నాయి. ఫైజల్ తుఫాను పుదుచ్చేరి దగ్గర్లో తీరాన్ని తాకిందే. తమిళనాడులోని మహాబలిపురం, కరైకల్ మధ్యలో తీరం దాటిందే. తుఫాను తీరం దాటే సమయంలో డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచి భారీ వర్షాలు కురిశాయి. దీంతో పలు చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకూలాయి, చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. దీంతో వీటిని సరిచేయడానికి చాలా సమయం పట్టింది కూడా. తమిళనాడులోని తిరువళ్లూరు, కాంచీపురం, విల్లుపురం జిల్లాలతో పాటు ఏపీలోని చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ అధికారులు సూచించారు. ఫైసల్ తుఫాను ప్రభావంతో నెల్లూరు జిల్లా భారీ వర్షానికి షేకయ్యింది.